అవకాశాల కోసం ఎదురు చూడకండి, వాటిని మీరే సృష్టించండి అంటారు మన కల్పనా సరోజ్ గారు. ఎవరి కల్పనా సరోజ్ అనుకుంటున్నారా? ఒక దళిత కుటుంబంలో, మహారాష్ట్రలోని ఒక మారుమూల స్లమ్ ఏరియాలో ఒక దళిత కుటుంబంలో ఆమె జన్మించారు. ఆమె గాథ వింటే మనము చాలా చాలా బాధాకరమైన విషయాలు, బాధాకరమైన అంశాలు మన దృష్టిలోకి వస్తాయి. 1961లో ఆమె జన్మించారండి. చాలా చాలా పేద కుటుంబంలో, ఒక దళిత కుటుంబంలో జన్మించడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆమె 12 ఏళ్ల వయసులోనే తనకు వివాహం చేయడం జరిగింది. బట్ ఈ దారుణం ఏంటో తెలుసా? ఆ వివాహం కాదండి. తనకు 16 ఏళ్ల వయసులోనే ఆమె ఇంట్లో నుంచి బయటికి గెంటివేయబడ్డది. తన భర్త ద్వారా, తన అత్తమామలు, కుటుంబ సభ్యుల ద్వారా అనేక రకమైనటువంటి హింసలకు తాను గురైంది. సభ్య సమాజం తనని గెంటేసింది. అయినా ఎక్కడా తాను కుంగిపోలేదు. సమాజం నన్ను కూల్చింది, కానీ నేను కూలలేదు అంటూ ఆమె ప్రపంచానికి తానేంటో నిరూపించడానికి బయటికి వచ్చింది. తన కాళ్ళపై తాను నిలబడటానికి ఒక చిన్న కుట్టు మిషన్ ద్వారా తాను తన జీవితాన్ని ప్రారంభించి చిన్న చిన్న వ్యాపారాలు చేయటం మొదలుపెట్టింది. అలా మొదలుపెట్టి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ రియల్ ఎస్టేట్ రంగంలోకి వచ్చారు. అక్కడ ఆమె సంతృప్తి చెందలేదు. అలా ముందుకు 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 వెళ్తున్న సమయంలో ఆమెకు ఒక దివాలా కంపెనీ, కమానీ ట్యూబ్స్ అనేటువంటి ఒక దివాలా కంపెనీ ఆమె దృష్టిలోకి వచ్చింది. తను ఆ కంపెనీకి ఓన్ చేసుకోవాలనే థాట్ వచ్చింది. సో ఇది నా జీవితాన్ని మలుపు తిప్పేటువంటి అద్భుతమైన అవకాశం అని చెప్పి తానే ఆ అవకాశాన్ని సృష్టించుకుంది. ఆ కమానీ ట్యూబ్స్ తాను ఓన్ చేసుకొని ఆ దివాలా తీసినటువంటి కమానీ ట్యూబ్స్ కంపెనీని గాడిలో పెట్టి కోట్ల రూపాయలకు ఆ టర్న్ ఓవర్ చేస్తూ దాన్ని భారతదేశంలో కాకుండా ప్రపంచంలో కూడా నెంబర్ 1 బిజినెస్ ఉమెన్గా ఆమె తన యొక్క జీవితాన్ని గడిపింది. ఆ కంపెనీకి ఇప్పుడు ఆమె CEO. So ఇటువంటి దళిత కుటుంబం నుంచి వచ్చి సభ్య సమాజం నుంచి వెలివేయబడ్డా కూడా తన మనోధైర్యం ఎక్కడ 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 దెబ్బతినలేదు. అంతేకాదు, ఆమె యొక్క వ్యాపార అభివృద్ధిని చూసి భారత ప్రభుత్వం తనని పద్మశ్రీ అనే అత్యున్నత పౌర పురస్కారంతో సత్కరించింది కూడా. సో my dear friends, మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటి? కల్పన గారి జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటి? మనకి ఏవో చిన్న చిన్న ఒడిదుడుకులు, కొన్ని రిజెక్షన్స్ మన వ్యాపారంలో కానీ మన ఉద్యోగంలో కానీ కొన్ని రిజెక్షన్స్ వచ్చేసరికి, అయ్యో నేను దీనికి సరిపడను, నాకు ఇది సూట్ కాదు, ఇది నా వల్ల కాదు, ఇది నాలాంటి వాళ్ళకి కాదు అనేటువంటి సాకులతో మనము మన గోల్స్కి, మన విజన్కి ఫుల్ స్టాప్ పెట్టేసి మళ్ళీ సాధారణ జీవితంలో గడిచిపోతాము. అలా గడుస్తూ గడుస్తూ అత్యంత సాధారణంగా మన జీవితాన్ని ముగిస్తాం. కానీ ఫ్రెండ్స్, అలా కాకుండా మీరు అవకాశాలను క్రియేట్ చేయండి, సృష్టించుకోండి, సృష్టించుకునే మార్గాలను పెంచుకోండి. ఆ మార్గాలు ఏమిటివి, ఎలా సృష్టించుకోవాలి అనుకునేది మీరు మీ ఇంటెన్షన్ని కనుక రైట్ వేలో పెట్టి యూనివర్స్కి కనుక మెసేజ్ ఇస్తే you will receive అండి. But the condition is it should be very clear and సెల్ఫిష్గా ఉండాలండి. బ్రాడ్ మెంటాలిటీతోని సెల్ఫ్లెస్గా ఉంటే, ఆల్ your intentions clear, సెల్ఫ్లెస్గా ఉంటే universe will support in all the ways. All the resources will come to us in the shape of different different ways అండి. ఓన్లీ the thing is, ఏ విధంగా మనం దాన్ని రిసీవ్ చేసుకుంటాం అనే దాని మీదనే ఉంటుంది. అటువంటి రిసీవ్ చేసుకొని యాక్షన్ తీసుకుంటే మన జీవితంలో అద్భుతమైనటువంటి విజయాలను సాధించగలుగుతాం. మనం పద్మశ్రీ కంటే అద్భుతమైనటువంటి పౌర పురస్కారాలను కూడా పొందే అవకాశం ఉంటుంది. సో my dear friends, మీ జీవితంలో మీరు ఏం సాధించాలనుకుంటున్నారు అనే విషయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. నన్ను ఇన్స్పైర్ చేస్తూ ఈ వీడియో చూస్తున్న ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా మీరు జీవించండి. సమాజానికి ఒక మార్గదర్శకులుగా నిలవండి. Icon of your life and the people around you. With that note, this is your Giridhar Kumar signing off. Thank you. Thank you very much. Wishing you all the good luck.